శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క అమావాస్య రాబోతున్న జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ అమావాస్య తిథిలోపు thularasi వారి జాతకులు మీకు నాలుగు అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ విషయాన్ని తెలుసుకోండి, లేదంటే మీరు నష్టపోతారు. కాబట్టి ఇప్పుడే మీరు జాగ్రత్త పడండి. thularasi జీవితం అనేది ఈ యొక్క సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, రాబోయే ఈ యొక్క అమావాస్య తిథిలోపు వీరి యొక్క జీవితంలో జరగబోయేది ఏమిటి, ఆ నాలుగు అతిపెద్ద సంఘటనలు ఏమిటి, వీరి జీవితంలో ఏ విధంగా జరగబోతున్నాయి, అలాగే చేసుకోవాల్సిన దేవతా ఆరాధన ఏమిటో తదితర అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఈ రాశి వారికి కార్యదీక్షత, దక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పని అయినా మొదలు పెడతారు. ఈ రాశి వారికి అతీంద్రియ విద్యపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి కొన్ని సూచనలు కూడా తెలుస్తాయి. ఈ రాశి వారు ఏ పని చేసినా ఆ పని మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఎవరికీ తెలియనివ్వరు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ చెప్పుకోరు. thularasi వారు ఎప్పుడూ రహస్యంగానే ఉంటారు. వీరి జీవితంలో జరుగుతున్న జరగబోయే విషయాల పట్ల వీరికి తెలిసినా కూడా కొంచెం రహస్యంగా గోప్యంగా ఉంచడానికి ఇష్టపడతారు. ఇక ఈ రాశి వారు సున్నిత స్వభావులుగా ఉంటారు. కాబట్టి వీరిని ఎంత చిన్న మాట అన్నా కూడా వీరు తొందరగా నొచ్చుకుంటారు. కొన్ని కొన్ని విషయాల్లో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. thularasi వారు చేసేటటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే ఇష్టము. ఇంట్లో వ్యక్తులు వండి తినిపిస్తే ఇంకా ఇష్టము. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి వీరికి ఎదురవుతాయి. ఈ రాశి వారికి ఆవేశం ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే లాంటి ప్రమాదకరమైనటువంటి లక్షణం ఉంటుంది. ఇబ్బందికర పరిస్థితులకు ఈ లక్షణం దారితీస్తుంది. వైద్య విద్యల్లో ఎక్కువగా రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యాపార వ్యాపకాల్లో కూడా అనుభవాన్ని, నేర్పును కలిగి ఉంటారు. thularasi వారికి భాగస్వామ్య వ్యాపారం కొంతకాలమే లాభిస్తుంది. వీరి హస్తవాసి మంచిదనే పేరు కూడా త్వరగా వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మరొక వర్గానికి వీరు దూరం అవుతారు. ఈ రాశి వారికి అప్పుల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప మరే విషయానికి వీరికి లోటు అనేది ఉండదు. ఈ రాశి వారు ఆధ్యాత్మిక పరంగా వృత్తి, ఉద్యోగాలు అనేక రంగాల్లో అనుభవాన్ని గణిస్తారు. అలాగే thularasi మనస్తత్వం గమనిస్తే గనక ఎంతో మంచి తత్వాన్ని కలిగి ఉంటారు. ఎంతో మంచి తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, సమయపాలనకు ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడు కూడా బంధాలు, అనుబంధాలు కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎన్నిసార్లు ఎంతైనా రాజీ పడ్డానికి సిద్ధపడతారు. అయితే thularasi మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పుడు వీరి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అంతే అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అందరూ మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటే చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు మీ జీవితంలో కానవస్తున్నారు. వారు మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. అటువంటి సంఘటన మీ యొక్క జీవితంలో మీకు ఏమిటంటే గనక జనవరి మాసం ఇరవై తొమ్మిదవ తేదీ అమావాస్య తిథిలోపు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని తప్పుకు ఒక నిందను అయితే భరించేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విధంగా మసులుకోవాలో పూర్తి అవగాహనతో, స్పృహతో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా thularasiలో పుట్టిన వాళ్ళు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మేస్తుంటారు. నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, ప్రొఫెషనల్ విషయాలు కావచ్చు, ఎవరికి చెప్పకూడని మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి రహస్యాలు కూడా వారితో చర్చించడం. తత్ఫలితమే ఒక పెద్ద కల్లోలం ఈ ఇరవై తొమ్మిదవ తేదీలోపు మీ యొక్క జీవితంలో అయితే ఈ సమయంలో జరగబోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక ముందైనా జాగ్రత్త పడడం చాలా ఉత్తమం. అదేవిధంగా ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి ఒక పెద్ద పని మీరు ఈ సమయంలో మొదలు పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక మీరు ఊహించని విధంగా మీ జీవితంలో ఈ సంఘటన అయితే జరగబోతుంది. అలాగే దీనికి ఊహించని విధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు సంపూర్ణ మద్దతు, సహకారం లభిస్తుంది. ఇక మీరు ఆ పని పూర్తి చేయడం కోసం అంతకుముందు మీరు ప్రయత్నం చేసినా కూడా కుటుంబ సభ్యులు మీకు సపోర్టుగా నిలవలేదు. కానీ ఇప్పుడు వారు మీకు సపోర్టుగా నిలవబోతున్నారు. ఇక ఈ సంఘటన అనేది మీకు చాలా వరకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని ఎంతైనా చెప్పొచ్చు. అదేవిధంగా విదేశాలకు వెళ్లాలని ఎంతో కాలంగా తులారాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి కన్న కలలు ఈ సమయంలో సాకారం కాబోతున్నాయి. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వినే అవకాశం కూడా ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు ఈ సమయంలో కనిపిస్తుంది. ఊహించని విధంగా ఒక బంపర్ ఆఫర్ వచ్చేటటువంటి అవకాశం అయితే కానవస్తుంది. ఇక ఈ సంఘటన అనేది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు ఎంతగానో సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని చెప్పుకోవచ్చు. ఇక మరొక అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే గనక మీ యొక్క బంధువులతో కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ తో కావచ్చు, మీరు అనుకోకుండా మీకు విభేదాలు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడే జాగ్రత్త పడండి. అది మీ యొక్క మాట దురుసుతనం వల్ల కావచ్చు, లేకపోతే గనక వారు మీతో వాదిస్తున్నారు కదా అని చెప్పి మీరు కూడా వారితో వాదించుకుంటూ వెళ్లడం కావచ్చు. ఒక మనస్పర్ధ అంటే ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది మీ మధ్య ఈ సమయంలో వారితో మీకు బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. కాబట్టి మీ బంధాన్ని కాపాడుకోవడం కోసం మీరు మౌనంగా ఉండడం ఉత్తమం. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా బంధాలు అనేవి విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. ఆవేశంగా మాట్లాడొద్దు. మీరు ఈ సమయంలో ఎదుటి వ్యక్తి ఎటువంటి స్టేజీలో ఉన్నారో గ్రహించి మాట్లాడండి. అలాగే ఎదుటి వ్యక్తి పైన మీకు కోపం వచ్చినా కూడా ఈ క్షణం మనసులోనే దాచుకోండి. వారి యొక్క ఆవేశం తగ్గాక మీరు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే వారికి నచ్చ చెప్పడానికి కూడా ప్రయత్నం చేయండి. అంతేకాని ఇప్పుడు వారు వాదిస్తున్నారు కదా అని చెప్పి మీరు వాదిస్తూ సమస్యను మరింత తీవ్రతగా చేసి ప్రమాదం అయితే కోరి కొని తెచ్చుకోవద్దు. ఈ సమయంలో thularasi జాతకులు ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోకపోతే జీవితంలో పెద్ద కల్లోలం జరుగుతుంది. ఊహించని ఈ నాలుగు అతిపెద్ద సంఘటనలు మీ జాతకంలో జరగబోతున్నాయి. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన చేయండి. మీ రాశి అధిపతి అయినటువంటి శుక్రుణ్ణి నిత్యం ఆరాధించండి. దత్తాత్రేయుణ్ణి పూజించండి. అంతా మేలు కలుగుతుంది. అలాగే గోమాతకు ఏదైనా ఆహారాన్ని పెట్టండి. స్తోమతకు తగ్గట్లుగా దాన ధర్మాలు చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.